పవన్ కళ్యాణ్ ఇంటికొచ్చి కన్నీళ్లు పెట్టుకున్నారట వైఎస్ విజయమ్మ. వైఎస్ విజయమ్మ గురించి మనకు తెలిసిందే. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పై ఎవరైనా వ్యక్తిగతంగా మాట్లాడితే మరి అందరూ ఎంతగా బాధపడతారు. తాజాగా విజయమ్మ కూడా వచ్చి కన్నీళ్లు పెట్టుకున్నారట. కారణం షర్మిల. వైఎస్ షర్మిల కాంగ్రెస్లోకి వెళ్లి జగన్కి తనకి మధ్య ఉన్న విభేదాలను తారాస్థాయిలో అయితే అనౌన్స్ చేస్తోంది. అయితే ఇప్పుడు మరి తెలుగుదేశం పార్టీలోకి మరి రావడానికి సైతం ఆమె సిద్ధంగా ఉందని, మరి జగన్మోహన్ రెడ్డిని ఓడించడమే ఆమె లక్ష్యంగా పెట్టుకుంది. అయితే జగన్మోహన్ రెడ్డి చేసింది తప్పే, కానీ ఇప్పుడు ఆమె ఏ పార్టీలోకి వెళుతుంది, ఎందుకు వెళుతుంది అనేది కూడా ఆలోచించకుండా వెళుతోంది. మరి దీనివల్ల చాలా నెగిటివిటీని వైసీపీ నుంచి మూటగట్టుకుంటోంది. ముఖ్యంగా వైసీపీకి సంబంధించినటువంటి మరి అనాకి సంబంధించినటువంటి అర్థం లేని వాళ్ళు కూడా షర్మిలని చాలా నీచంగా మాట్లాడుతున్నారు. షర్మిల రాజకీయం గురించి మాట్లాడితే పర్వాలేదు, కానీ షర్మిల వ్యక్తిగత విషయాల గురించి అంతేకాకుండా ఇంకా దారుణమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. అవన్నీ వింటుంటే చాలా బాధ అనిపిస్తోంది. మరి మాతో మాట్లాడడానికి సైతం ఎంతగానో ఎదురు చూసి అపాయింట్మెంట్ కోసం చూసిన వాళ్ళు కాస్త మీడియా ముందుకు వచ్చి నోటుకొచ్చినట్టు మాట్లాడుతుంటే చాలా బాధ అనిపిస్తోందని, షర్మిల గురించి ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి ఇవంతా చేస్తున్నారంటే చాలా బాధగా అనిపిస్తోంది. ఒకవేళ ఆయనకి సంబంధించి ఆయన చెప్పకపోయినా వాళ్ళు అంటున్నారంటే ఆయనకి తెలియకుండా ఉంటుందా? మరి దాన్ని ఖండించకపోవడం నిజంగా బాధాకరమైన విషయమే కదా అంటూ సో పవన్ కళ్యాణ్తో చెప్పి కన్నీళ్లు పెట్టుకున్నారట. సో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి, కుటుంబాన్ని దూరం చేసుకున్న వ్యక్తి ఇలా ఆలోచన చేస్తే దాంట్లో వింతే ఉంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి తెలుసుకునే టైం వస్తుందని, మరి షర్మిల గారు ఖచ్చితంగా కాంగ్రెస్ నుంచి గట్టిగా పోటీ చేయమని చెప్పండి. మరి ఎప్పుడైతే వైసీపీ ఓడిపోతుందో ఆయనలో రియలైజ్మెంట్ ఆయనకి తప్పకుండా తెలుస్తుంది అంటూ చెప్తున్నారు. ప్రస్తుతం వైఎస్ విజయమ్మకి ఇదా ఇలా చెప్పి ధైర్యాన్ని ఇచ్చారట పవన్ కళ్యాణ్.